హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అండ్ యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు అండ్ ఏంజల్స్ గైడెన్స్ అండ్ ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి అనేది చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకే? ఈరోజు ఏం జరగబోతుంది మీ లైఫ్లో, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తాం. మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మీరు జగిల్ అవుతూ ఉంటారు. డెసిషన్ అనేది ఏం, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాదు. మీ ముందు ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో రెండు అడుగులు ముందుకేసి నాలుగు అడుగులు వెనుకకేస్తూ ఉంటారనమాట. మీరు చేసింది రైటా రాంగా అనే విధంగా ఆలోచించుకోవడానికే సరిపోతుంది ఈరోజు కొంతమందికి, ఓకే? ఈరోజు మీరు చిన్న ఆఫర్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి, ఓకే? పర్సన్ పరంగా కావచ్చు లేదా కెరియర్ పరంగా కావచ్చు. మీరు ఎక్కడైనా జాబ్కి సెలెక్ట్ అయి ఉంటారు. సో అక్కడ నుంచి మీకు చిన్న మెసేజ్ రావడం కానీ, మెయిల్ రావడం కానీ, లేదా వారు ఇంటర్వ్యూకి రండి అనేసి కాల్ చేయడం కానీ జరుగుతుంది. అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి మాత్రం ఈ పర్సన్ ఏదో హాయ్ అని చెప్పడం లాంటిది జరుగుతుందన్నమాట, ఓకే? కొంచెం కొంచెం మానసికంగా కొంచెం బాధపడతారండి. ఏదో విషయంగా మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. ఈ పర్సన్ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి, మీతో రిలేషన్ అనేది అంటే మీతో ఫ్రెండ్షిప్ అనేది కుదిరించుకోవడము అలాంటిదన్నమాట. మీతో కలిసి ఉండడానికి తను ట్రై చేస్తున్నారనమాట. ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయడం లాంటిది కూడా జరుగుతుంది ఈరోజు. ఈ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉంటారండి. ఈ పర్సన్ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ పర్సన్ అంటే తన గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ మీ ముందు ఆప్షన్స్ ఉన్నా కూడా యూనివర్స్ మీకు ఆప్షన్ ఇస్తున్నారు. అయినా కూడా మీరు అది గమనించకుండా మీరు మీ పర్సన్ గురించే ఆలోచిస్తా, వెయిట్ చేస్తా, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట.
ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. తన డీపీ కూడా చెక్ చేస్తూ ఉంటారనమాట. హార్ట్ బ్రేక్ అవుతుందండి కొంతమందికి, లేదా మీ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసి ఉంటే ఆ విషయం మీకు గుర్తుకొచ్చి మళ్ళీ బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, సడన్గా ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా సరే బాధ పెట్టారు అంటే అది సడన్గా మీకు గుర్తుకు రావడము, దాని వలన కొంచెం ఎమోషనల్ అయిపోవడము బాధ అనిపిస్తుంది అనమాట కొంతమందికి. స్టక్ అయిపోతున్నారండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు ఏదో విషయంగా. అండ్ కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మనీ గురించి కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీరు మంచి పొజిషన్కి ఎలా వెళ్ళాలి, లేదా మీరు ఉన్న జాబ్లోనే ఇంకా ఎప్పుడు గ్రోత్ వస్తుంది, మంచి పొజిషన్కి ఎప్పుడు వెళ్తారు అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంతమంది మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుందా లేదా అనే విధంగా కూడా తన గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, కొంతమందికి ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తుంది. అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఈరోజు కొంతమందికి మీ లైఫ్లోకి రావడం, వారి లైఫ్లో ఆల్రెడీ థర్డ్ పర్సన్ ఉన్నారండి. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడము, మీతో ఏదో గెట్ టుగెదర్ పార్టీస్ లాంటిది ఏదో పాల్గొనే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, మీ లైఫ్లో ఈరోజు రీయూనియన్ అవుతుంది. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ అవుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు లాస్ట్ మెసేజ్ ఏం ఇవ్వబోతున్నారు చూస్తాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? యూనివర్స్ గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా? అంత ఎంప్రెస్ కార్డ్ వచ్చింది కదా, మీ లైఫ్లో గ్రోత్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, హ్యాపీనెస్ అన్నమాట. అంటే హ్యాపీగా ఉండబోతున్నారు అని అర్థం అనమాట. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి చూస్తాం. అసలు ఈ పర్సన్ లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది? మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the thinking women. మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. ఓకే, అండ్ మీకు ఏదో విషయంలో ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం చూపిస్తుంది. అండ్ మీరు ఏదో విషయంలో చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని ఉన్నారు, ఏదో వర్క్ చేయాలని కానీ లేదా మీ career or job or person ఏదైనా ఉండొచ్చు. సో ఆ విషయంలో మీరు సక్సెస్ అనేది సాధించబోతున్నారనమాట. విక్టరీ అనేది మీ వైపే ఉందండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్తోనే మీకు రీయూనియన్ అవుతుంది అనే మెసేజ్ అనమాట. ఈ పర్సన్ కూడా మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మనీ విషయంలో ఆర్ కెరియర్లో మంచి సక్సెస్ పొందిన పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, తన లైఫ్లో అన్ని విధాలుగా గ్రోత్ అనేది ఉందన్నమాట. మనీ అండ్ ఫ్యామిలీ పరంగా హ్యాపీగా ఉండడం, ప్రతి విషయంలో తను హ్యాపీగానే ఉన్నారు. సో ఈ పర్సన్ దగ్గర లేనిది అంటే మీరే ఉంటారు కాబట్టి తను మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు? Angels guidance, perfect timing. మీరు ఏదైనా చేయాలి అని అనుకుంటే చాలా మంచి రోజు అండి. మీరు ఏం చేయాలి అని అనుకున్నా ఈరోజు చేసేయండి అని చెప్తున్నారనమాట. బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తుందన్నమాట. మీరు ఏదో వర్క్ చేయాలి, పర్సన్ పరంగా కూడా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే కూడా ఈరోజు మీకు అన్ని విధాలుగా మంచి రోజు మీకు కలిసి వస్తుందన్నమాట. మీరు మీరు ఏదైనా చేయాలి అనుకుంటే. ఓకే, కాబట్టి అది చేయండి. ఈరోజు ఏదైనా వర్క్ చేయాలనుకుంటే దాంట్లో మీకు సక్సెస్ వచ్చే తీరుతుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనమాట. Okay, and last card recovery. ఎవరికైనా హెల్త్ బాగోలేదు అనుకుంటే హెల్త్ కూడా క్యూర్ అయిపోతుందండి ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.